ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు. వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు 12 రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతువు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? 21 ఆగస్టు వరకు. 21 ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి 17వ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి చూస్తున్నట్లయితే ప్రధానంగా మీరు వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు 11, 12 తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. 13, 14 తేదీలకి అసలు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి. ఇక ధనపరంగా గతంతో పోల్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కొంత వెసులుబాటు అనేటువంటిది ఉండి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సప్తమ స్థానాధిపతి అష్టమంలో నవమంలో ఉండి వక్రించినందుకు విదేశీ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత, అంటే విదేశాలకి వెళ్ళాలనుకునే విషయంలోని విదేశీ సంబంధాల కోసం ప్రయత్నం చేసే విషయంలో మీరు చేసే వివాహ ప్రయత్నాల్లో విదేశీ సంబంధాలు సెట్ అవ్వడం అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే గతంతో పోల్చుకుంటే కర్కాటకం వారికి ధనపరంగా ముఖ్యంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లేనట్లయితే ఈ యొక్క ఏదైతే రవి రెండవ స్థానంలో 17వ తేదీ నుంచి మూవ్ అవుతున్నాడో దీని మూలంగా మీకు ఆరోగ్యపరమైనటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి, మెడికల్ ఏదైనా ఆరోగ్య సంబంధించిన వాటి రంగాల్లో ఉండేటువంటి వారికి తత్సంబంధంగా ధనయోగం అనేది కలిగే యోగం బలంగా చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంత వాగ్వివాదాలు ఏర్పడేటువంటి స్థానం, మూడో స్థానంలో పరాక్రమ స్థానంలో కుజుడున్నందుకు పరాక్రమంగా ధైర్యంగా కొన్ని నిర్ణయాలు మీరు తీసుకుంటారు. అదేవిధంగా మీ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కానీ, అలాగే మీరు సొంతంగా కొనుగోలు చేయాలనుకున్నా, లేకపోతే విదేశాల్లో ఏదైనా ఆస్తి కొనుగోలు చేయాలనుకునేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులు చూపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క సంతానాన్ని దూర ప్రాంతాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ ఫలిస్తుంది. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ అనవసరమైన వాగ్వివాదాలు, ఎందుకంటే ఆరో స్థానాధిపతి 12లో ఉన్నాడు, కాకపోతే 3లో కుజుడు ఉన్నాడు. కాబట్టి ఈ ఆరో స్థానం మీద కుజుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు మూడో స్థానంలోకి వెళ్ళినందుకు దశమాధిపతి అవుతాడు కాబట్టి ఉద్యోగపరంగా కూడా మార్పులు చూపిస్తున్నాయి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది.